ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మానవ జీవితంలో వివాహం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. ఈ వివాహం కోసం పెళ్లి కూతురు పెళ్లి కొడుకే కాదు, తల్లిదండ్రులు కూడా విపరీతంగా టెన్షన్ పడతారు. కారణం ఏంటంటే వచ్చేటువంటి వ్యక్తి థర్డ్ పర్సన్ ఎటువంటి వాడు వస్తాడో, లేదా మన ఇంట్లోకి ఎటువంటి అమ్మాయి వస్తుందో, మన జీవితాలు ఏమవుతాయో, ఆ అమ్మాయి జీవితం కంటే మన జీవితాలు ఆ అమ్మాయి చేతిలో పెట్టుకుంటున్నాం మనం, ఎలా ఉంటుందో మన జీవితం అని చెప్పేసి చాలా కంగారు పడుతూ ఉంటారు పాపం. అలాగే కొంతమందికి అయితే అమ్మాయిలే ఉంటారు, అబ్బాయిలు ఉండరు. ఆ వచ్చేటువంటి అబ్బాయే అల్లుడే కొడుకు అవుతాడు. ఇంట్లో అంతా ఆయనే చూసుకోవాలి. వచ్చేటువంటి వ్యక్తి సరైనటువంటి వ్యక్తి అయితే వీళ్ళ జీవితాలు బాగుంటాయి. వచ్చేటువంటి వ్యక్తి సరైనటువంటి వాడు కాకపోతే వీళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. అంచేత ఏంటంటే వివాహం అనేటువంటి వ్యవస్థలో చక్కగా అన్ని రకాలుగా సమకూరినప్పుడు వాళ్ళ జీవితం చాలా అందంగా, ఆనందదాయకంగా, సౌఖ్యప్రదంగా ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా ఏదైనప్పటికీ కూడా వాళ్ళ జీవితంలో చిన్న ఫెయిల్యూర్ వచ్చిందంటే తట్టుకోలేకపోతున్నారు ఎవరైనప్పటికీ కూడా. కారణం ఏంటంటే పూర్వకాలంలో పెళ్లి సంబంధాల విషయంలో పది మంది పెద్దలు వెళ్ళడం, మాట్లాడడం, వాళ్ళ వంశం తెలుసుకోవడం, అన్ని విషయాలు తెలుసుకుని వాళ్ళ వంశంలో వాళ్ళ తాతలు ఎవరు, వాళ్ళు ఏం చేసేవారు, వాళ్ళ పద్ధతులు ఎలా ఉన్నాయి, ఎప్పుడైనా ఎవరైనా వాళ్ళు గొడవల్లో ఉన్నారా, లేకపోతే జైలుకి వెళ్ళడం జరిగిందా, ఇటువంటివన్నీ కూడా తెలుసుకుని వాళ్ళకి ఎటువంటి రోగాలు ఉన్నాయి అటువంటివి కూడా తెలుసుకుని దాన్ని బట్టి జాగ్రత్త పడి ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు తెలుసుకుని అప్పుడు వాళ్ళు ఆ వివాహ సంబంధానికి వెళ్ళి అది కుదుర్చుకునేవారు. ఈవేళ అలా ఉండట్లేదు. పిల్లలు ఎక్కడో విదేశాల్లో ఉంటున్నారు. అమ్మ నేను పలానా అతను చూశాను, బాగున్నాడు, నేను పెళ్లి చేసుకుంటాను, నేను వాడినే చేసుకుంటా అని అంటాం. ఇంక వీళ్ళు చేసేదే ఉంది, ఇంకా అతని గురించి ఎంక్వైరీ చేస్తే మాత్రం ప్రేమ ప్రయోజనం ఏముంది? ఖచ్చితంగా చెయ్యాలి, చేయకపోతే మేము చేసుకుంటున్నాం, విదేశాల్లో ఉన్నారు వాళ్ళు చేసుకుంటారు, వీళ్ళు చూడడమే. ఆ తర్వాత ఫెయిల్ అయిందనుకోండి, బాధపడడం, అమ్మ ఇలా పొరపాటు అవుతుంది నేను అనుకోలేదమ్మా, మీరు చెప్పినట్లు చేస్తే బాగుండేదేమో, మీరు చెప్పారు అయినా నేను వినిపించుకోలేదు, అతను నన్ను మోసం చేశాడు, చాలా ప్రేమగా చూసుకుంటా అన్నాడు అని చెప్పేసి ఏడుస్తూ ఏకరో పెట్టడం. కానీ అయిపోతుంది జీవితం. నెక్స్ట్ ఏమవుతుందండి, second marriage, second hand candidate కింద అయిపోతుంది అమ్మాయి. అలాగే అబ్బాయి కూడా ముందు వెనక ఫస్ట్లో ఆలోచించకుండా, తల్లిదండ్రులు కూడా సంప్రదించకుండా, తల్లి మాటలు వినకుండగా, ప్రయోజనం లేకుండా పెళ్లి చేసుకుంటున్నారు. ఆ తర్వాత చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఒక్కసారి ఏదైనా ఫెయిల్యూర్ అయినా, విడాకులు అయినప్పటికీ కూడా వాళ్ళు అసలు ఇంక నేను చేసుకోనని చెప్పేటువంటి వాళ్ళు కొంతమంది, మళ్ళా చేసుకుంటే ఎలా ఉంటుందో, ఇలాగే అవుతుందేమో నాకు, నా జీవితమే ఇంతేమో అని అప్పుడు జ్యోతిష్యం మీద, వీటి మీద, తల్లిదండ్రుల మీద, పెద్దవాళ్ళ మాటల మీద ఆధారపడుతున్నారు, అప్పుడు నమ్ముతున్నారు. కాబట్టి అసలు వివాహం అనేది చాలా ముఖ్యం, కంపల్సరీ చేసుకుని తీరాలి. ఎందుకంటే నీ తండ్రి నీకు ఏ విధంగా జన్మనిచ్చాడో అలాగే నువ్వు కూడా ఇంకొకటికి జన్మనివ్వాలి. అది తప్పనిసరిగా చేయాలి నీ జీవితంలో. అలా చేయకపోతే నువ్వు దోషం చేసినట్లే, తప్పు చేసినట్లే. నీకు నీ తండ్రి జన్మనిచ్చాడు, ఆయన పని అయిపోయింది, నువ్వు కూడా ఇంకొకటికి జన్మనివ్వాలి. కాబట్టి వివాహం అనేది చాలా ముఖ్యం. మేము చేసుకోము చేసుకోమని అనకూడదు ఎప్పుడు కూడా. అయితే మంచి వంశంలోంచి కనుక అమ్మాయి వచ్చినట్లయితే మంచి పిల్లలు పుడతారు అనేటువంటి విషయంలో తల్లిదండ్రులు ఎంక్వైరీ చేసి ఆ తర్వాత వివాహం చేస్తున్నారు. Arranged marriage. ఈ లవ్ మ్యారేజెస్లో కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి కూడా. ఇప్పుడు ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటంటే మన యొక్క లగ్నం మనకు తెలుసు ఇంచుమించుగా అందరికీ కూడా. జ్యోతిష్యం మీద ఆసక్తి ఉన్నా లేకపోయినా, జ్యోతిష్యం మీద పరిజ్ఞానం ఉన్నా లేకపోయినా వాళ్ళ వాళ్ళ లగ్నాలు వాళ్ళు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు ఏదో సందర్భంలో. ఈ లగ్నం అనేది ఇంచుమించుగా మనం పుట్టినప్పుడే వాళ్ళు జాతకం రాసినప్పుడు, తల్లిదండ్రులు మన జాతకం రాయించినప్పుడు ఖచ్చితంగా ఆ లగ్నం ఏంటనేది మనకు తెలుస్తుంది. ఆ లగ్నమే మన యొక్క వైవాహిక జీవితానికి ఆధారం. ఏ లగ్నాల వాళ్ళకి ఎటువంటి విషయంలో ఎటువంటి ఇబ్బందులు వస్తాయి వైవాహిక జీవితంలో, ఒకవేళ వస్తే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయాన్ని మనం ముందు నుంచి తెలుసుకుంటే మన వివాహ సమయానికి అది చక్కబడుతుంది అనమాట. ఉదాహరణకి పదేళ్ల వయసులో మనం తెలుసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. అది నీకు మంచి పెళ్ళం వస్తుంది అందుకోసం చేయని చెప్పకూడదు పిల్లలకి. అలాగే నీకు మంచి మొగుడు వస్తాడు ఇలాంటివి చేయని అనకూడదు. ఆ చెప్పకుండగానే ఆ గ్రహానికి ఏదో ఒక రకమైనటువంటి పరిహారం చేయించవచ్చు. అది ఎలాగో చెప్తున్నాను చూడండి. చిన్నపిల్లల్లోనే మీ పిల్లలకి పదేళ్ళు ఉన్నప్పుడే మీరు ఈ విషయాన్ని కనిపెట్టచ్చు. ముఖ్యంగా మేషలగ్నం వాళ్ళ గురించి చెప్పుకుందాం. ఈ మేషలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి శుక్రుడు. అసలు జాతకంతో సంబంధం లేకుండా చెప్పేటువంటి విషయాలు అన్నమాట. జాతకం చూడక్కర్లేదు, జాతకం జోలికి వెళ్ళక్కర్లేదు. సప్తమాధిపతి ఎక్కడున్నాడు ఇవన్నీ సెకండరీగా చూసుకోవాలి. మొట్టమొదటి ఈ ధన సప్తమాధిపతి శుక్రుడు పాపి. మేషలగ్నం వాళ్ళకి వైవాహిక జీవితం కొద్దిగా ఇబ్బందులు అవ్వడానికి అవసరం ఉంటుంది, అవకాశం ఉంది. కాబట్టి ఈ శుక్రగ్రహ ప్రార్థన చేయించాలి. అలాగా లక్ష్మీదేవిని పూజించడం, లక్ష్మీదేవి యొక్క నామాలు చదివించడం, వాళ్ళు పడుకునేటువంటి గదిలో ఒరే లక్ష్మీదేవికి చదువుకోరా, లక్ష్మీం క్షీర సముద్ర రాజధనయాం అనేటువంటి శ్లోకాలు నేర్పడం, బొబ్బర్లు తినిపించడం, ఇలాంటివి కొనక చిన్న చిన్నవన్నమాట. వాడికి చెప్పకుండానే చెప్పకనే చెప్పినట్లు ఇలా చేయిస్తూ ఉంటే వాడి యొక్క వైవాహిక జీవితం పదేళ్ల వయసు నుంచి చేయించండి మీరు. సరిగ్గా ఇరవై ఐదేళ్ళు వచ్చినప్పటికి పదిహేను ఏళ్ల పాటు వాడు ఎప్పుడైతే వాడు శుక్రగ్రహాన్ని వాడు చక్కగా బాగు చేసుకున్నాడో వాడికి తెలియకుండానే, మనకు తెలుసు పెద్దవాళ్ళకి, కానీ వాడికి తెలియదు. ఖచ్చితంగా ఆ శుక్రుడు చక్కటి శుభప్రదమైనటువంటి జీవితాన్ని, శుభప్రదమైనటువంటి భార్యని ఇస్తాడనమాట.
అలాగే వృషభ లగ్నం వాళ్ళకి వృషభ లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి పాపి, కుజుడు పాపి. అంటే ఈ వృషభ లగ్నం వాళ్ళు వాళ్ళ జాతకంతో సంబంధం లేదు, జాతకం చూడక్కర్లేదు, ఏం అక్కర్లేదు, కుజగ్రహాన్ని ఆరాధించాలి. వీళ్ళ గ్రహ వీళ్ళ యొక్క వైవాహిక జీవితం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కుజుడు పాపి. ధరణీ గర్భ సంభూతం శ్లోకం చదువుకోమనండి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలు దర్శించమని చెప్పండి. కందిపప్పు బాగా తినమనండి, కందిపప్పు దానం చేయమనండి, కందిపప్పు మేక పోతుకు పెట్టమనండి, అలాగే కందిపప్పు ఆవుకు పెట్టమనండి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయమనండి. ఇటువంటివి కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే అతని యొక్క జీవితం చాలా ఆనందదాయకంగా తప్పనిసరిగా పెళ్లి చేసుకుంటాడు. కాబట్టి కొంతమంది పెళ్లి కూడా వద్దంటారు. అటువంటి వాళ్ళు కూడా పెళ్లి వద్దనకుండగా చక్కగా మనం చెప్పినట్లు చేసుకుంటాడనమాట. అదేవిధంగా మిథున లగ్నం వాళ్ళకి సప్తమ రాజ్యాధిపతి గురుడు అతిపాపి. వీళ్ళ జాతకంలో మిథున లగ్నం వాళ్ళు గురుడు వాళ్ళకి అతిపాపి, పాపి కాదు అతిపాపి. కాబట్టి ఈ గురుడు విషయంలో చక్కగా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ మిథున లగ్నం వాళ్ళు గురుగ్రహ ప్రార్థనలు బాగా చేయాలి. రావి చెట్టు చుట్టూ తిరగమనండి చిన్నప్పటి నుంచి సరదాగా, అలాగే మీరు తిరుగుతూ అబ్బాయిని తిప్పండి, అమ్మాయిని తిప్పండి. ప్రతి ప్రదక్షిణానికి ఒక్కొక్క మొలకెత్తిన శనగ రావి చెట్టు మొదట వేయమనండి, రావి చెట్టుకు నీళ్లు పోయమనండి, లేత రావి ఆకులు అప్పుడప్పుడు ఒకటి రెండు తింటూ ఉండమనండి, రావి పళ్ళు తినమనండి, రుద్రాభిషేకం చేయిస్తూ ఉండండి ఆ అబ్బాయి పేరు మీద గురువారం గురువారం. అదేవిధంగా రావి చెట్టు కింద కూర్చుంటూ ఉండమనండి కాసేపు. ఇటువంటివన్నీ కనుక చేసినట్లయితే చిన్నతనం నుంచి కూర్చుని చేసుకున్నట్లయితే సరిగ్గా యుక్త వయసు వచ్చేటప్పటికి వివాహ సమయానికి ఈ పాపి అతి పాపి అయిపోయినటువంటి గురుడు కూడా చక్కగా శుభ ఫలితాన్ని ఇస్తాడు. అదేవిధంగా కర్కాటక లగ్నానికి సప్తమ అధిపతి అతిపాపి. ఈ కర్కాటక లగ్నం వాళ్ళకి శనేశ్వరుడు అనమాట వివాహం చేసేటువంటి వాడు. వీళ్ళ వివాహం చేసేటువంటి వాడు ఎవడయ్యా అంటే శని, ఆయనే చేయాలి, ఇంకో గ్రహం రాదు. ఆయన ఎటువంటి వాడు? అతిపాపి. కాబట్టి ఈ కర్కాటక లగ్నం వాళ్ళు ఏం చేయాలంటే చిన్నప్పటి నుంచి కూడా వాడికి ఐదు సంవత్సరాల వయసు ఉండనివ్వండి, ఆరు సంవత్సరాల వయసు ఉండనివ్వండి, మనకు అవకాశం ఉంటే నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఈ శ్లోకాన్ని బాగా చదువుకోరా అనాలి. అలాగే శనివారం శనివారం నియమనిష్టలు నేర్పాలి. శనివారం అవసరమైతే ఒక పూట జాగ్రత్తగా తిండి విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం, శనివారం శనివారం ఉపవాసం ఉండడం, శనేశ్వరుడి యొక్క దేవాలయాలు దర్శిస్తూ ఉండడం, చిన్నతనం నుంచి కూడా అవకాశం ఉంటే ఈ నల్లటి నువ్వులు దానం చేయడం, అలాగే నల్లటి నువ్వులు బెల్లం కలిపి చిన్న చిన్న ఉండలు చేసి కాకికి పెట్టించడం, అలాగే కాకులకి ప్రతి శనివారం ఉదయం ఆరు ఏడు మధ్యలో బియ్యం వేయించడం, ఇటువంటివి కనుక చిన్నపిల్లలు చేత చేయిస్తే కరెక్ట్గా యుక్త వయసు వచ్చేటప్పటికి పదేళ్ళు పదిహేను ఏళ్ళు పడుతుంది. కాబట్టి ఆ శనేశ్వరుడు అతిపాపి అయినటువంటి వాడు కూడా వాడి యొక్క వైవాహిక జీవితాన్ని చక్కబరుస్తాడనమాట. ఎందుకంటే ఇక్కడి నుంచి చూస్తున్నావు నువ్వు, ఎప్పుడో ఇరవై ఐదు ఏళ్ళు వచ్చిన తర్వాత, ఇరవై ఏడు ఏళ్ళు వచ్చిన తర్వాత మా వాడికి జాతకం ఎలా అని చెప్పండి గురువు గారు, పరిహారం ఏం చేయాలి, మా వాడి వైవాహిక జీవితం ఎలా ఉంటుందంటే ఆ సిద్ధాంతం మాత్రం ఏం చెప్తాడు, వీడి యొక్క సప్తమాధిపతి శనయ్య శనమ్మ అతిపాపి అయిపోయాడు, అదే మీరు ముందు నుంచే కనుక చేసుకున్నట్లయితే పిల్లాడి జీవితం బాగుండును. ఇప్పటికిప్పుడు ఏదో ఒక రోజులో చేసేస్తే అయిపోదు ఇది, అప్పటికప్పుడు ఒక రోజులో చేస్తే ఏమవుతుందండి, ఎప్పుడో పుట్టిందిలాగా ఇరవై ఏడవ ఏళ్ల నుంచి అతిపాపి రూపంలో ఉన్నాడు శనేశ్వరుడు కర్కాటక లగ్నం వాళ్ళకి. అటువంటి వాళ్ళు చిన్నతనం నుంచి కూడా ఏదో ఒక పరిహారం ఏదో ఒక రూపంలో, పెళ్లి కోసం చెప్పక్కర్లేదు మనం, అక్కడ సప్తమాధిపతి అష్టమాధిపతి కూడా ఆయనే అవుతాడు. అటువంటి వాడికి అప్పుడు మనం అలా చేసినట్లయితే ఆరోగ్య విషయంలోనూ అన్ని విషయాల్లోనూ కూడా చక్కబడుతుంది. కాబట్టి ఈ శనేశ్వరుడిని పూజించాలి. తెల అలాగే కొన్ని కొన్ని ఉంటాయి, తెలకపిండి ఉంటుంది, నల్ల తెలకపిండి ఆవుకు పెట్టడం శనివారం. ఆ పిల్లవాడి చేత ఓ పావు కేజీ అర కేజీ కొనిపించి ఆ నల్ల తెలకపిండి ఉదయం ఆరు ఏడు మధ్యలో పిల్లల చేత ఆవుకు పెట్టించండి దగ్గరుండి, అలా చేయొచ్చు. అలాగే సింహలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి శని శుభుడు. మనం ఏమి పరిహారం చేయక్కర్లేకుండానే మనకి శుభాన్ని కలగజేస్తాడు. మామూలుగా జాతకం చూసి అందులో ఒకవేళ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దానికి చేయించుకోండి, కానీ జనరల్గా సింహలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి శని ఖచ్చితంగా ఉపకారం చేస్తాడు. కాబట్టి ఇంకా కొంత పరిహారం చేసుకుంటే మంచిదే. ఇప్పుడు మిగతా వాళ్ళు అంతగా చేయక్కర్లేదు, వీళ్ళు ఊరికే దండం పెట్టుకున్నా చాలా సింపుల్గా చేసినా చేయకపోయినా కూడా ఈ జాతకరీత్యా ఈ లగ్నాత్తు జాతకం వేరు, జాతకం గురించి నేను చెప్పట్లేదు. ఆ జాతకంలో ఒకవేళ ఏదైనా ఉంటే అవి వేరే చేసుకోవాలి. సప్తమంలో ఉన్నటువంటి గ్రహాన్ని బట్టి, సప్తమాన్ని చూస్తున్నటువంటి గ్రహాన్ని బట్టి, ఇది ఇన్ జనరల్ అనమాట. ఇప్పుడు ఇది చెప్పడం మూలంగా మీకు అందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి ఈ శని శుభాన్ని కలుగజేస్తాడు. అదేవిధంగా కన్యాలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి గురుడు పాపి. ఈ కన్యాలగ్నం వాళ్ళు సప్తమాధిపతి గురుడు పాపి కాబట్టి వాహన సప్తమాధిపతి గురుడు పాపి. ఒక్కదానికే కాదు, వాహనం వాహనంలో యాక్సిడెంట్లు అవ్వకుండా ఉంటాయి. అదేవిధంగా వాహనం మంచిగా కొనుక్కుంటాడు, ఫోర్ వీలర్ కొనుక్కుంటాడు, మంచిగా భార్య వస్తుంది. ఎందుకంటే గురుడు పాపి, కొంత మైనస్ లాగేశాడు, ముందే మైనస్ మార్కులు వేసేసాడు అనమాట ఈయన. అంచేత ఇటువంటి వాళ్ళు గురుణ్ణి ప్రార్థించాలి. చెప్పాం కదా ఇందాక, గురుడికి చెప్పినవన్నీ పరిహారాలు చెప్పాం. లేత రా రావి ఆకులు తినొచ్చు, రావి పళ్ళు తినొచ్చు, మొలక శనగలు పదహారు గింజలు ప్రతిరోజు తినాలి. అలాగే మొలక శనగలు రావి చెట్టు మొదట్లో ప్రతి ప్రదక్షిణానికి ఒకటి, ఓ నూట ఎనిమిది గింజలు పట్టుకెళ్ళడం, మొలకెత్తినవి కరెక్ట్గా లెక్కెట్టుకుని ఒక ప్రదక్షిణ చేయడం, ఒకటి వేయడం. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయ తే నమో నమః.
అని చెప్పేసి అలా వేసుకుంటూ ఉంటే అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. ఒకవేళ ఏమీ కుదరకపోయినా కొద్దిగా నీళ్లు పట్టుకోవచ్చు, బిందె నీళ్లు కాలువ గట్టున ఎక్కడైనా ఉంటే ఆ పట్టుకెళ్ళి రావి చెట్టు మొదటి పోసి దండం పెట్టుకోండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అలాగే తులాలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి కుజుడు శుభుడు. వీళ్ళకి ధనాధిపతి సప్తమాధిపతి కూడా కుజుడే. ఓ బ్రహ్మాండమైన సుఖాన్ని ఇస్తాడు. తులాలగ్నం వాళ్ళు కంగారు పడాల్సిన పని లేదు. ప్రయ ప్రయత్నం చేసినా చేయకపోయినా, ఉపకారం చేసినా చేయకపోయినా కుజుడు మార్కులు వేసేసాడు. అంచేది వీళ్ళు ఏం కంగారు పడక్కర్లేదు. ఇంకా ఏదైనా జాతకం చూసి అందులో ఏమైనా లోపాలు ఉంటే చేసుకోవచ్చు తప్ప ఇన్ జనరల్గా వీళ్ళకి ఒక ఫిఫ్టీ మార్క్స్ పడిపోయాయి అనమాట వందకి ఆటోమేటిక్గా. ధనాధిపతి సప్తమాధిపతి కూడా కుజుడే. ఈయన ఎలా ఉంటుందంటే కుజుడు డెవలప్మెంట్ అనమాట. ఈవేళ లక్షల్లో ఉంటే కొద్ది రోజులు పోయాక కోట్లలోకి వెళ్ళిపోతాడు అనమాట. మంచి వాహనాలు కొంటాడు, భూములు కొంటాడు, రియల్ ఎస్టేట్ అన్ని రంగాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. కుజుడు బాగుంటే రియల్ ఎస్టేట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. ధనాధిపతి సప్తమాధిపతి కూడా కుజుడు పాపి శుభుడు అనమాట ఈ తులా లగ్నం వాళ్ళకి. అలాగే వృశ్చిక లగ్నం వాళ్ళకి, ఈ వృశ్చిక లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి వ్యయాధిపతి కూడా శుక్రుడు పాపి. శుక్రుడు పాపి వేరు, గురుడు పాపి వేరు. ఎందుకంటే శుక్రుడు పాపి అయినప్పుడు గురుడు పాపి అయినప్పుడు శుక్రుడికి ఎక్కువ చేసుకోవాలి, గురుడు వాడికంటే కూడా శుక్రుడికి ఎక్కువ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ సప్తమాధిపతి అయ్యాడు. జనరల్గా కూడా కారకో భావనాశ అంటాం చూడండి, అంటే సప్తమంలో శుక్రుడు ఉండకూడదు అంటే ఇన్ జనరల్గా కూడా జనరల్గా సహజ సప్తమాధిపతి శుక్రుడు అనమాట. పే పెళ్లి పేరు చెప్పగానే మొట్టమొదటి ప్రతివాడికి కూడా మనం చూడాల్సింది శుక్రుడు, ఎవరికైనా సరే. అంచేత ఇక్కడ శుక్రుడు ఎప్పుడైతే పాపి అయ్యాడో సప్తమాధిపతి పాపి, వ్యయాధిపతి పాపి. అంటే ఈ శుక్రుడు పాపిష్టి ఖర్చులు ఖర్చు పెట్టిస్తాడనమాట. ఈ ఖర్చులు వ్యయాధిపతి అంటే పనికి మాలిన ఖర్చులు, హాస్పిటల్స్కి వెళ్ళడం, లేకపోతే ఏదో ఆడవాళ్ళ కోసం ఖర్చు పెట్టడం, పెద్ద అయిన తర్వాత ఏదో ఒక స్త్రీల కోసం ఖర్చు పెడుతూ ఉంటాడనమాట ఇతను. కాబట్టి ఇటువంటి వాళ్ళు జాగ్రత్తలు పడినట్లయితే ఈ పనికి మాలిన ఖర్చులు తగ్గుతాయి, వివాహ సంబంధంగా కూడా ఖర్చు తగ్గుతాయి అన్నమాట. ఎందుకంటే పెళ్ళి అవుతుంది, ఏదో విడాకులు వస్తాయి, గొడవలు అయిపోతాయి, ఆ అమ్మాయి యాభై లక్షలు ఇమ్మంటుంది అనమాట. ఇప్పుడు కనుక మనం అటువంటివి చేసుకోగలిగితే, చిన్నప్పటి నుంచి కూడా మీ పిల్లలకి మీరు చేయించగలిగితే ఆనాడు యాభై లక్షలు ఇచ్చేది ఓ లక్షతో పోతుంది. అయితే ఇది మనకి తెలీదు. ఇప్పుడు మనం చూడండి, ఈ షుగర్ వాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వాకింగ్ చేసుకోండి అయ్యా అని చెప్తూ ఉంటాడు డాక్టర్. వాడు వినడు. వినకపోతే ఏమవుతుంది, కొన్నాళ్ళకి ఏదో పెద్ద రోగం వస్తుంది పాపం, అప్పుడు లక్షల్లో వెళ్ళిపోతుంది, యాభై అరవై లక్షలు. అదే వాడు ఇప్పటి నుంచి చేశాడనుకోండి వాకింగ్ తప్పనిసరిగా, వాడి ప్రతి వాకింగ్ కూడా ఒక ఐదు వందల రూపాయలు విలువ వేసుకోవచ్చు అనమాట. ఈవేళ నేను వాకింగ్ చేశానంటే ఒక ఐదు వందల రూపాయలు నా జేబులో పడ్డట్టే. కానీ ఐదు వందలు కనబడదు, కానీ అది ఇండైరెక్ట్గా ఐదు వందల రూపాయలు నువ్వు ఆదాయం వచ్చినట్టే. ఎందుకంటే నువ్వు చేయలేదనుకో, రేపు పొద్దుటెప్పుడో లక్షల్లో ఖర్చు పెడతావు, ఇది ఇప్పుడు ఆదాయం అనమాట. అదేవిధంగా ఈ వృశ్చిక లగ్నం వాళ్ళు కనుక ఈ శుక్రగ్రహాన్ని బాగా ఆరాధిస్తే లక్ష్మీదేవిని ఆరాధించాలి, లక్ష్మీదేవిని పూజించాలి, లక్ష్మీదేవికి కుంకుమ పూజలు చేయాలి, లక్ష్మీదేవి శ్లోకాలు చదువుకోవాలి, లక్ష్మీనారాయణ హోమం చేసుకోవాలి, శ్రీ సూక్త పూజ చేయాలి, శ్రీ సూక్త పారాయణ చేయాలి. ఎన్నో రకాలు ఉన్నాయి. ఇంకో ఛానల్లో ఇంకొకసారి మనం అవకాశం వచ్చినప్పుడు ఈ గ్రహాలన్నిటికీ కూడా పరిహారాలు ఎలా చేసుకోవాలి, కారకత్వాలు ఏంటనేది కూడా చెప్తాను. అదేవిధంగా మీ పిల్లలకి ఎప్పటి నుంచి చేయించండి అమ్మా. నేను ఒకటే చెప్తున్నా, పెద్ద అయిన తర్వాత ఇలా అయిపోయింది మా అబ్బాయికి, ఇలా అయిపోయింది, పెళ్ళి అవ్వట్లేదు, రెండో పెళ్ళండి అని ఎన్ని ఫోన్లు వస్తున్నాయో నాకు నేను చూస్తున్నా. ఎంత సమస్యలు ప్రతి వాళ్ళు కూడా. అది ఇంచుమించుగా మీరు చిన్నతనంలోనే ఇప్పటికే మీకు పిల్లలు కనుక ఉన్నట్లయితే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ప్రతి వాళ్ళకి పన్నెండు మందికి చెప్తున్నా నేను, ఆయా లగ్నాలకి కనుక మీరు చేసుకోగలిగితే ఎప్పటి నుంచి అది ఇండైరెక్ట్గా చేసుకోవచ్చు. అది మంచిది, చెడ్డ చెడ్డదేం చెప్పట్లేదు, నేను ఏదో మింగమంటలేదు, లేనిపోంది, న్యాచురల్గా ఉన్నదే నేను చెప్తున్నా. అది చేసుకుంటే దానితో పాటు ఇంకొకటి కూడా ప్లస్ అవుతుంది అనమాట. ఎందుకంటే సప్తమాధిపతి ఇంకొక ఆ భావానికి కూడా అధిపతి అవుతాడు. ఆ రెండూ కలిసి వస్తాయన్నమాట మీకు. దానివల్ల సరిగ్గా ఇప్పటి నుంచి చేసుకుంటే వివాహ సమయానికి చాలా బాగుంటుంది. ఉదాహరణకి ఇప్పుడు మీకు చిన్నపిల్ల ఎవరో ఉంది, అమ్మాయి ఆరేళ్ల పిల్ల ఏడేళ్ల పిల్ల ఉందనుకోండి, ఆ అమ్మాయిది వృశ్చిక లగ్నం అనుకోండి, సప్తమ వ్యయాధిపతి శుక్రుడు పాపి. ఇది ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంక తిరుగులేదనమాట. ఇంకా అటువంటి పిల్లలకి మీరు ఏం చేయాలంటే మీ అమ్మాయిని దృష్టిలో పెట్టుకుని ఆ అమ్మాయిది కనుక ఒకవేళ వృశ్చిక లగ్నం అయితే రోజు ఒక ఇరవై బొబ్బర్లు తినమనండి. ప్రత్యక్షంగా చాలా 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 ఉపయోగం ఉంటుందన్నమాట. ఇది మీకు చూస్తే తెలుస్తుంది అనమాట. అసలు అమ్మాయి ముఖంలోనే తేడా వచ్చేస్తుంది మీకు, అంత పద్ధతిగా ఉంటుందన్నమాట. భావం, భావన, ఆలోచన అన్నీ తేడా వస్తాయి. ఈ గొడవలు ఎందుకు వస్తాయి అని అన్నట్లయితే ఆ శుక్రుడు ఎప్పుడైతే మైనస్ అయ్యాడో ఆ శుక్రుడు చేసేటువంటివన్నీ కూడా ఉపకారాలు కాకుండా అపకారాలు చేస్తాడు. ఒక గ్రహం శుభప్రదమైనప్పుడు ఒక లక్షణాన్ని ఇస్తుంది, అశుభప్రదమైనప్పుడు ఒక లక్షణాన్ని ఇస్తుంది. ఈ అశుభప్రదమైనటువంటి గ్రహం నా జాతకంలో ఉందనుకోండి, నా ఫేస్ ఆ విధంగా కనబడుతూ ఉంటుందన్నమాట అవతల వాడికి. అంచేత నన్ను చూసిన వాడు కూడా అవతలవాడు చిరాకు పడతాడనమాట. అదే నాకు గ్రహం శుభప్రదంగా ఉందనుకోండి, అవతల వాడికి కూడా ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో మాట్లాడాలి అనేటువంటి భావన వస్తుంది. ఇది మీ చిన్నపిల్లలు అప్పటి నుంచి చేయించండి. ఐదేళ్ల పిల్ల, నాలుగేళ్ల పిల్ల అయినప్పటికీ కూడా వాళ్ళ చేత ఒక వాళ్ళు ఉండేటువంటి రూమ్లో ఒక లక్ష్మీదేవి ఫోటో పెట్టండి. వాళ్ళకి తెలియకుండానే లక్ష్మీదేవి పెట్టండి. అమ్మ దమ్ దండం పెట్టుకోమా చెప్పండి. బొబ్బరి తినమ్మా ఇరవై గింజలను, చాలా బాగుంటుంది, చాలా మంచిది, మార్కులు బాగా వస్తాయి నీకు, చదువు బాగా వస్తుంది, గురువుగారు చెప్పారు అని అనేటప్పటికీ వాళ్ళు తింటారు. అలాగే ఈ శుక్రుడికి చేసేటువంటివన్నీ శ్రీ సూక్తం, లక్ష్మీం క్షీర సముద్రరాజ తనయాం, ఆ శ్లోకం నేర్పండి చక్కగా. ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ లాగే ఒక ఐదు నిమిషాలు హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురం అని నేర్పండి. శుక్రుడు ఎవరికైనా సరే ఆడపిల్లకి కనుక మైనస్లో ఉంటే ఖచ్చితంగా ఆపరేషన్ డెలివరీ పడుతుంది, మీకు అనుమానం లేదు. అదే మీరు ఈ చిన్నప్పటి నుంచి కూడా ఆ శుక్రుడికి మీరు ఆ అమ్మాయి చేత కనుక చేయించగలిగితే అది తప్పడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
అంచేత ఏంటంటే ఈ విధంగా చేసుకోవాలి. అలాగే ధనుర్లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి బుధుడు పాపి. బుధుడు అంటే బుధగ్రహం. బుధగ్రహానికి మొలక పెసలు తినడం, పెసలు దానం చేయడం, పెసరట్టు కూడా ఎక్కువగా తినిపిస్తూ ఉండాలి వీళ్ళ చేత. పెసరట్టు బాగా అలవాటు. టిఫిన్లో వారంలో ఖచ్చితంగా ఒకసారి పెసరట్టు పెట్టాలి వీళ్ళకి. అలాగే విష్ణు దేవాలయాలకు వెళ్ళడం, వాళ్ళు నిద్రపోయేటువంటి రూమ్లో ఖచ్చితంగా ఒక విష్ణుమూర్తి ఫోటో, అంటే వెంకటేశ్వర స్వామి, పాండురంగడు, కృష్ణుడు, రాముడు, ఆంజనేయుడు, ఇటువంటివన్నీ కూడా విష్ణు సంభూతమైనటువంటి దేవాలయాలు. అటువంటి ఫోటో ఒకటి పెట్టి ఒక తులసిమాల వేయండి బుధవారం బుధవారం. మళ్ళా బుధవారం నాడు మార్చండి పెద్ద తులసిమాల. ఆ అమ్మాయి పడుకునేటువంటి రూమ్లో ఆ ఫ్యాన్ గాలికి దానికి ఏసీకి ఒక రకమైనటువంటి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట తులసిమాల. అది ఎంతవరకు ఆఘ్రాణిస్తే రాత్రి ఎనిమిది గంటలు పడుకుంటుంది, ఆ ఎనిమిది గంటలు కూడా లైట్గా మనకు తెలియకుండా ఆ తులసిమాల యొక్క గాలి ఆ అమ్మాయి పీలుస్తుంది. దానివల్ల వైవాహిక జీవితం అద్భుతంగా మారుతుందంటే మీకు ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. ఇది అప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు తెలియదు. ఎప్పుడు కూడా పూర్తిగా బాధల్లో పడ్డిన తర్వాతే మనిషి ఆలోచిస్తాడు, ముందు ఆలోచించడు, ఆలోచించాలని అనిపించదు. అంచేత ఇది నిజం నూటికి నూరు పాళ్ళు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించి ఇటువంటి పనులు చేయండి. అలాగే మకర లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి చంద్రుడు పాపి. వీళ్ళు ఒక్కొక్కసారి లవ్లో పడిపోతారండి ఈ మకర లగ్నం వాళ్ళు. ఎందుకంటే చంద్రుడు పాపి కాబట్టి లవ్లో పడతారు, కొంచెం ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది, లవ్ ఫెయిల్ అవ్వడానికి అవకాశం ఉంది. పెళ్ళి కాకుండాను ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ రిజెక్ట్ చేయొచ్చు, లేదా పెళ్ళి అయిన తర్వాత కూడా కొన్నాళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళు వెళ్ళిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి, విడిపోవడానికి అనమాట. ఎందుకంటే లవ్ మ్యారేజ్ ఫెయిల్ అవుతుంది వీళ్ళకి చాలా వరకు కూడా. ఒకవేళ వాళ్ళ జాతకంలో వేరే విధంగా ఉంటే అది మనం చెప్పలేం, అది జాతకం గురించి నేను చెప్పట్లేదు, ఇన్ జనరల్గా చెప్తున్నా. ఇటువంటి వాళ్ళు ఏం చేయాలంటే చంద్రుడిని ప్రార్థించాలి. మకర లగ్నం వాళ్ళు ఏం చేయాలి? చంద్రుడికి పరిహారాలు, ఆవు పాలు తాగించడం, ప్రతిరోజు కూడా చంద్రకిరణాలు శరీరం మీద పడేలా చేయడం, అవకాశం ఉంటే పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడం, బియ్యం దానం చేయించడం, ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి బెగ్గర్స్కి వాళ్ళకి బియ్యం పెడుతూ ఉండాలన్నమాట. అలాగే దేవాలయాలకు వెళ్ళినప్పుడు చక్కగా బ్రాహ్మణోత్తములకి ఒక కేజీ పావు బియ్యం, కేజీ పావు బియ్యం, మీరు కొబ్బరికాయ పట్టుకెడతారు, అరటిపళ్ళు పట్టుకెడతారు, అగరొత్తులు పట్టుకెడతారు, హారతకర్పూరం పట్టుకెడతారు. ఇవన్నిటికంటే కూడా ఒక కేజీ పావు బియ్యం పట్టుకెళ్ళి ఆ దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మడికి చంద్రుడి పేరు చెప్పి కనుక దానం చేయడం, లేదా ఓ పెరుగు ప్యాకెట్ పట్టుకెళ్ళండి, ఓ పాల ప్యాకెట్ పట్టుకెళ్ళండి, అలాగే ముత్యం పట్టుకెళ్ళండి, ముత్యపు ఉంగరం చేయించండి అమ్మాయికి, అలాగే వెండి వెండి ధరించాలి ఏదో రూపంలో. ఇలా కనుక చేయించినట్లయితే ఈ మకర లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి చంద్రుడు పాపత్వం నుంచి శుభత్వానికి పెడతాడనమాట. అలాగే కుంభలగ్నం, ఈ కుంభలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి రవి శుభుడు. వాళ్ళకి ఏమి చేయక్కర్లేకుండానే రవి శుభత్వం కలిగజేస్తున్నాడు. ఏమని నేనేం చెప్పక్కర్లేదు ఇక్కడ మీకు. తర్వాత మీనలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి బుధుడు పాపి.
ఈ మీనలగ్నం వాళ్ళు సప్తమాధిపతి బుధుడు పాపి కాబట్టి ఇందాక చెప్పుకున్నట్లుగానే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉండడం, సత్యనారాయణ స్వామి ప్రసాదం తెచ్చుకు తినడం. వస్తూ వస్తుంటారు చాలామంది వైజాగ్ నుంచి ఇలా వస్తూ ఉంటారు కదా, మనం కరెక్ట్గా గుడి దగ్గర ఆగితే ఆ ప్రసాదం అమ్ముతూ ఉంటారు. అక్కడ ప్యాకెట్ కొనుక్కుంటారు చాలామంది. గుళ్ళోకి లోపలికి వెళ్ళలేనటువంటి వాళ్ళు, వాళ్ళకి టైం లేకపోతే ప్రసాదం కొనుక్కుంటారు. ఓ ప్యాకెట్ పుచ్చుకుని ఆ అమ్మాయికి అబ్బాయికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్యాకెట్ ఇచ్చేయండి శుభ్రంగా, మరి బాబు తినరు నువ్వు అని చెప్పేసి. అలాగే ఈ సత్యనారాయణ స్వామికి శ్లోకాలు ఉంటాయి. ధ్యాయే సత్యం గుణాతీతం గుణత్రయ సమన్వితం అనేటువంటి శ్లోకాలు ఉంటాయి. అలాగే సత్యదేవ జై సత్యదేవ జై సత్యదేవ అనేటువంటి మాటలు కొన్ని ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా. అలాగే తులసి మాల చక్కటి మార్గం అన్నమాట ఇది. మీకు ప్రతి బుధవారం తులసిమాల వేయండి. పెద్ద తులసిమాల పట్టుకొచ్చి ఆ దేవుడికి పాండురంగడికో వెంకటేశ్వర స్వామికో అమ్మాయి పడుకునే రూమ్లో అబ్బాయి పడుకునే రూమ్లో వేయండి. రాత్రి అంతా కూడా ఆ తులసిమాల గాలి వెదజల్లుతుందన్నమాట. వెదజల్లినప్పుడు బుద్ధిమాంద్యం కూడా తగ్గుతుంది, తెలివితేటలు పెరుగుతాయి. తులసి గాలి మనిషికి శరీరానికి సోకిన తులసి వనం, తులసి వనం చుట్టూ ఇంటి ఇంటి చుట్టూ కూడా చక్కగా తులసి మొక్కలు వేయండి ఎక్కువగా. ఆ తులసి వాసనే వస్తుంది, పాములు అవి కూడా రావు, చక్కటి వాసన వస్తుందన్నమాట. అదేవిధంగా ఇంటికి దగ్గరలో పెట్టుకోండి, లేకపోతే పడుకునే రూమ్లో కూడా అవకాశం ఉంటే పెట్టుకోండి, ఇబ్బంది లేకుండా, ఇబ్బంది లేని విధంగా అలా పెట్టుకోండి. అలా కనుక చేసుకున్నట్లయితే ఈ సప్తమాధిపతి బుధుడు కూడా మీనలగ్నం వాళ్ళకి శుభాన్ని కలగజేస్తాడు. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. మీకు ఏమైనా జాతకాలు రాయాలన్నా, జాతక విషయాలు తెలుసుకోవాలన్నా, వధూవరుల జాతకాలు కంపాటబిలిటీ చూడాలన్నా, యజ్ఞయాగాది క్రతువులు చేయించాలన్నా, దేనికైనప్పటికీ కూడా వాస్తు పరిశోధనలకి, వాస్తు ప్లాన్స్కి, వీటన్నిటికీ కూడా మీరు ఫోన్ చేయండి, మా సేవలు ఉపయోగించుకోండి. ఈ విధంగా చేయండి. మీ పిల్లల భవిష్యత్తుని ఇప్పటి నుంచే తీర్చిదిద్దండి. పెద్ద అయిన తర్వాత వాడు ఆ పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఈ పెళ్లి చేసుకుంటా అన్నాడు అని చెప్పి లబోదిబో అని బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవి ఇందులో ఇలా జరిగేవే. వాడు సప్తమాధిపతి పాప అయితేనే వాడు అటువంటి పనులు చేస్తాడనమాట. నువ్వేం చేసుకో, నేను ఆ అమ్మాయినే చేసుకుంటాను. ఒరే ఆ అమ్మాయి వేర్రా, మనం వేర్రా, ఏమైనా సరే నేను నిన్ను వదులుకుంటాను కానీ దాన్ని వదులుకోను, అలా అంటున్నటువంటి తల్లిదండ్రులు ఎందరో, ఆ పిల్లలు ఎందరో ఉన్నారు ఇటువంటి వాళ్ళు. దానికి కారణం మనమే. ఇందులో పన్నెండు లగ్నాల్లో ఒక లగ్నమే అయి ఉంటుంది మీది ఎప్పుడు కూడా ఖచ్చితంగా మీ పిల్లాడిదో పిల్లదో. అది మీరు చూసుకుని ఎప్పటి నుంచి చిన్నపిల్లప్పటి నుంచి కూడా చేయండి, చేయొచ్చు. వాళ్ళకి ఇండైరెక్ట్గా చెప్పండి, వాళ్ళకి డైరెక్ట్గా చెప్పకండి నీ పెళ్లి కోసం చేస్తున్నావు నేను వాళ్ళకి చెప్పక్కర్లేదు. సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టి వాడు రూమ్లో అంతే, బుధగ్రహం వాడికి.
తులసిమాల వేస్తూ ఉండండి, దండం పెట్టుకోరా, శ్లోకం చెప్పండి, ఒక పద్ధతిలో పెంచండి, ఇలా ఉండాలి అని మీరు ఆదర్శంగా ఉండండి. తల్లిదండ్రులు కొట్టుకుని తిట్టుకుంటూ ఉంటే ఆ పిల్లలు కూడా వేరేగా ఇక్కడికంటే కూడా స్కూల్కి వెళ్ళడమే బెటరు, లేదా ఫ్రెండ్తో తిరగడం బెటర్ అనుకుంటాడు. వాళ్ళ ముందు ఎప్పుడూ దెబ్బలాడుకోకండి, వాళ్ళ ముందు ఎప్పుడూ రొమాంటిక్గా ప్రవర్తించకండి, వాళ్ళ ముందు ఎప్పుడూ బాధలు చెప్పకండి. మీరే మార్గదర్శకులు. మీరు ఎలా ఉంటే మీ పిల్లలు కూడా అలాగే ఉంటారు. కాబట్టి మీరు చక్కగా ఉండడం నేర్చుకోండి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా మనం పిల్లల కోసమే బ్రతుకుతున్నాం. పిల్లలు బాగా ఉండాలన్నా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా, రేపు ప్రొద్దుట వాడు మనం తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పడేయకుండా ఉండాలన్నా, ఏది చెయ్యాలన్నా మనం మన పిల్లల్ని సక్రమంగా పెంచాలి. అది మన కర్తవ్యం, అది మన ధర్మం. శుభం.